నేను ఎప్పుడంతేరా, మందు తాగిన రోజు ఇంటికి వెళ్ళను. కరెక్ట్గా సెకండ్ షో వదిలిన టైంకి ఇంటికి వెళ్తాను. ఈలోకి స్మెల్ పోద్ది. ఎట్టా ఉంది మన ఐడియా? ఒరే బామర్ది, ఒక నిమిషం ఉండరా లైన్లో. ఎవడు రేడు? మహేష్, రే మహేష్, మహేష్, రే ఏందిరా ఏడుస్తున్నావు?
నా లవర్తో గొడవ అయింది.
ఒరే లవర్ అంటేనే తలనొప్పురా, అది కావను. నీకు నీ లవర్తో గొడవ, నాకు నా పెళ్ళంతో గొడవ. ఇలాంటప్పుడు చిల్లవాళ్ళరా, ఏడకూడదు.
నా ప్లేస్ ఉంటే తెలుస్తుంది నీకు. అర్ధరాత్రి వరకు ఆన్లైన్లో ఉంటది, అడిగితే అనుమానిస్తున్నావు కదా అని అంటుంది. అందుకే ఈరోజు నేను డిసైడ్ అయిపోయాను, నేను సూసైడ్ చేసి చచ్చిపోతున్నా అనేసి. నేను చేస్తే కానీ నా వాల్యూ తెలియదు దానికి.
చచ్చిపోతావా?
No, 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 no.
నీ లవర్ అంత బాగుంటుంది ఎట్రా?
ఏమి
నేను లైన్ వేసుకుందామని. ఒరే ఎర్రుపు, నువ్వు సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నీ లవర్ ఏం చేస్తుందో తెలుసా నీకు?
ఏం చేస్తుంది?
నువ్వు చచ్చిపోయిన ఫస్ట్ డే అటు చూడు
ఓ సిట్టేనా? బాగుంది బాగుంది.
బాబు, సెకండ్ డే ఇటు చూడు మహేష్, ఇటు చూడు third day,
No, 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 no.
Fourth day.
ఆడేవాడాడు?
దాని కొత్త లవరు.
ఆ తర్వాత రోజు
అటు చూసి చావు.
ఆ బండి మీద తీసుకెళ్ళినాడు, రూమ్ లోకి లాగినాడు, ఇద్దరు ఒకటేనా?
వెళ్ళే హే, ఆ బండి మీద ఉన్నది బాయ్ ఫ్రెండ్, రూమ్లో ఉన్నది మొగుడు.
దీని అమ్మ వేసేస్తా దీన్ని. నేనెందుకన్నా చావాలి? నేను చావను.
ఒరే ఒకవేళ ఎప్పుడే నీకు చచ్చిపోవాలనిపిస్తే నీ లవర్ నెంబర్ నాకు ఇచ్చి చచ్చిపోరా.